ఇది హల్వా.
మొత్తం నెయ్యితోనే ఉంటుందండి.
నెయ్యే, బెల్లము, గోధుమ పాలు, నెయ్యి మూడే ఉంటాయి ఇందులో. ఈ జీడిపప్పులన్నీ మనం వేసుకుంటాం తప్ప అసలు బెల్లంతో తయారు చేసింది, గోధుమ పాలతో తయారు చేసిన స్వచ్ఛమైన నేతి హల్వా.
టేస్ట్ చేద్దాం. నాకు మాట్లాడాలని లేదు, నాకు తినాలని ఉంది. ఇది చాలా బాగుంది కంటే పెద్ద పదం ఏదన్నా వస్తే బాగున్నేమో అనిపిస్తుంది.
లేదు,
ప్యూర్ టేస్ట్ అండి, ప్యూర్ అంటే ప్యూర్, చాలా ప్యూర్ గా ఉంది. సో దీంట్లో చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఒక్కసారి మీరు చెప్తే బాగుంటుంది.
బెల్లము, గోధుమ పాలు, నెయ్యి,
ఆ టేస్ట్ అయితే వస్తుంది అండ్ ప్యూరిటీ అంటారు కదా, అండ్ ఆ టేస్ట్ చాలా డెలిషియస్ గా, చాలా డెలిషియస్ గా ఉంది.
డెలిషియస్.
I think ఇది ఎక్కువ తినలేం మనం, ఇంత టేస్టీగా ఉన్నది ఎట్లయితే ఎక్కువ తిని తీసుకోలేం కదా.
ఏ ఇందులో
ఎక్కువ టేస్ట్ ఉన్నది కూడా మనం ఎక్కువ
మీరు ఇంకోటి కూడా చెప్పనా, దీన్ని మీరు చేత్తో తీయొద్దు, అలాగే నోటు పెట్టేసుకోండి,
అప్పుడు ఇంకా బాగుంటుందా?
చాలా బాగుంటుంది.
నాకైతే ఇది చాలా చాలా నచ్చింది. నేనైతే పార్సల్ కట్టించేసుకుంటాను.
ఓకే, ఖండించుకోండి.
సో ఎంతమంది మనకు ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు వర్కర్స్?
మా దగ్గర ట్వంటీ ఫైవ్ మెంబర్స్
మరి మీకు ఆర్డర్స్ కూడా వస్తూ ఉంటాయి కదా.
రోజు ఎక్స్పోర్ట్ ఉంటుందమ్మా అమెరికాకి రోజు.
మీరు ఎక్స్పోర్ట్ అంటున్నారు, అమెరికాకి ఇంకా అదర్ ప్లేసెస్ కి అంటున్నారు, అండ్ అంత టార్గెట్స్ రీచ్ అయిపోతారా అండి? టార్గెట్స్ కంప్లీట్ చేస్తారా?
టార్గెట్స్ రీచ్ అవుతున్నట్టేనమ్మా. ఇక్కడ ఇక్కడ చిన్న పదం చెప్తాను మీకు, తక్కువే చేస్తాం, మాన్యువల్ కాబట్టి ఎక్కువ చేయలేము. మ్యాన్ ఇదంతా manual, not machinery.
okay
And ఇప్పుడు ఆ లడ్డు ట్రే ఉంది అంటే హల్వా ఉంది, నాలుగు ట్రేలు చేస్తాం. తర్వాత ట్రేలు చేయాలంటే మా వల్ల కాదు, అంతవరకే అమ్మగలం. అందుకని మాన్యువల్గా చేస్తాం కాబట్టి తక్కువే చేయగలం, కాకపోతే క్వాలిటీగా చేయగలం.
ఓకే, వండర్ఫుల్ అండి.
అది అదే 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 ఇది ఇంపార్టెంట్.
ఇది మనకు మిస్ అవుతుంది ఈ మధ్య. సో ఇది ఇంపార్టెంట్, ఇది క్యారీ చేయడం.
అంతే అంతే
సో మీ దగ్గర ఒక లిమిటెడ్ వరకు మీరు చేస్తారు, ఎంత ఉందో అంత తీసుకొని వెళ్ళండి, because because of the demand, right?
అంతే చేస్తాను. Yes Yes. రేపు మీరు వచ్చి కప్పుకున్న ఒక వంద కిలోలు హల్వా ఇమ్మన్నారు అనుకోండి, నేను ఇవ్వలేను.
So
ఎందుకంటే వంద కిలోలు హల్వా చేయాలంటే గోధుమలు నానాలి ఒకరోజు, మరి ఎవరు వేస్తారు?
ఓకే కదా,
అందుకని ఒక రోజు మీకు రెండు రోజుల తర్వాత హల్వా కావాలంటే ముందు చెప్పాలి, చెప్తే నేను చేసిస్తా. రెండు వందల కిలోలు కాదు ఐదు వందల కిలోలు చేసిస్తా, కానీ ముందు చెప్పాలి.
ఓకే.
అది
మీకు ఎన్ని రోజుల ముందు చెప్పాలి హ్యూజ్ గా ఆర్డర్ చేయాలంటే?
ఐదు వందల కిలోలు అనుకోండి, ఓ వన్ వీక్
అచ్చా, సో మీరు ప్రొవైడ్ అయితే చేస్తారు కానీ ఒక లిమిట్ ఉంది అంతే.
చేస్తాం, లిమిట్ ఉంది అంతే. రోజు చేయడానికి లేదు. ఇప్పుడు ఇప్పుడు ఇది చేస్తాను, రేపు మళ్ళీ ఇంకా ఎక్కువ చే అమ్మాను అనుకోండి, ఇవాళ పదివేలు అమ్మాం, రేపు ఇరవై వేలు అమ్ముదామని చేయకూడదు, పదివేలే చేయాలి చాలు. అది రాకపోతే తెల్లారి మీరు రాకపోతే ఎవరు కొంటారు, మళ్ళీ తెల్లారి నిలవదు అమ్మాలి.
<laughs> ట్రూ. సో ఎవ్రీడే ఫ్రెష్ గా చేస్తూ ఉంటారు.
ఎస్, ఒకటి ఫ్రెష్
ఏ ఎందుకంటే ఎవ్రీడే ఫ్రెష్ ఎందుకంటే ఇది స్టోర్ కూడా చేయొచ్చేమో అని నాకు అనిపిస్తుంది.
చేయొచ్చు. వన్ మంత్ నిలబడుతుంది అది, వన్ మంత్ అయినది ఏం పాడవదు ఇది, అది లడ్డు ఉండదు అలా.
ఓకే, ఆహా,
వన్ వీక్ టెన్ డేస్ ఉంటుంది,
ఓకే. సో మీరు స్టోర్ చేస్తారా లేదా రోజు అయిపోతూ ఉంటాయా?
రోజు అయిపోతాయి. ఇదే ఇప్పుడే చేసాము చూడండి, పట్టుకోండి చూడండి, ఇప్పుడే తింటే ముందే తినేయండి, నేను పెడతా, నేను ఇస్తాను.
పట్టుకోవడం ఎందుకు, తినేస్తా. ఇది బాగుందండి, ఇది నేను తర్వాత ఆస్వాదిస్తాను చక్కగా.
అలాగే అలా అలాగే అలాగే అలాగే.
బట్ లడ్డు అండి, ఫస్ట్ లడ్డు గురించి మాట్లాడాలి because ఇది చూస్తుంటేనే చాలా ఫ్రెష్ గా ఉంది.
ఇదిగోండి, ఇది లడ్డు, ఇది లడ్డు, ఇది లడ్డు, అలాగే ఇది లడ్డు. అవును,
సో ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తారో మీరు చెప్పండి, అంటే ఏం ఇంగ్రీడియంట్స్ ఒకసారి.
ఇది అంటే ఇంగ్రీడియంట్స్ వాటి ఇందులో వచ్చేసి బందర్ లడ్డూలో వచ్చేసి ఫస్ట్ శనగపిండి, బేషన్ పౌడర్, శనగపిండి నీళ్ళలో శుద్ధలాగా కలుపుకొని అది మామూలుగా ఆ పద్ధతిలో ఆ పద్ధతిలో పోసి తీయాలి.
ఓకే,
నాన్నగారు తీస్తున్నారు కదా ఆ టైపులో ఇలా అంటే పోస వస్తుంది, ఆ పోస తీయాలి. పోస తీసి ఒక ఆరిన తర్వాత రెండు మూడు గంటలు చల్లారిపోయిన తర్వాత రోట్లో వేసి తొక్కాలి. రోట్లో రోట్ రోలు తెలుసు కదా మీకు, రోలు రొప్ప పౌడర్ అవుద్ది.
నాకు తెలుసు రోట్లో వేసి తొక్కాలా?
ఆ పొడిని పక్కన పెట్టుకుని బెల్లాన్ని పాకం పట్టుకుని, బెల్లం అంటే ఇంకోటి బెల్లాల్లో రకాలు ఉన్నాయి, అది కూడా చెప్తాను.
అవును, చాలా రకాలు ఉన్నాయి.
ఎందుకంటే ఇవాళ షుగర్ కలిపిన బెల్లాలు ఎక్కువ, మేము బుట్ట బెల్లాలు వాడతాం. బుట్ట బెల్లం అంటే ఓ బుట్టలో దిమ్మల్లాగా వస్తాయి, అవి అచ్చిపోసేసింది, డైరెక్ట్గా అచ్చిపోసింది, అందులో పంచదార తక్కువ మిళితం అవుద్ది. అదే మీరు వంద గ్రాముల సైజు పావు కిలోలు బజార్లో అమ్ముతున్నారు కదా, అందులో షుగర్ మిక్స్ అవుద్ది ఎక్కువ.
ఓకే
అది ఇది బుట్ట బెల్లం అంటే ఫ్రెష్ బెల్లం, మా నాన్నగారి నుంచి అదే వాడుతున్నాం, బుట్ట బెల్లాలే వాడుతున్నాం.
ఓకే.
దాన్ని అదేంటంటే ఆ డైరెక్ట్గా పాకం పెట్టేసేసుకుని ఆ పాకాన్ని ఈ పొడిలో వేరే కడాయి పోసి పోస్తాం. పోసిన తర్వాత దాన్ని కలిపిన తర్వాత ఒక రెండు గంటలు ఆగిన తర్వాత దాన్ని మళ్ళీ తొక్కాలి. మళ్ళీ కళాయిలో కూడా రోకలతో దంచాలి. దంచిన తర్వాత లడ్డు వచ్చేదాకా, లడ్డు కట్టడానికి అనువుగా వచ్చేదాకా తొక్కుతూనే ఉండాలి. ఒకసారి తొక్కిన తర్వాత మళ్ళీ ఆపాలి, మళ్ళీ ఒక అరగంట తర్వాత మళ్ళీ తొక్కుకోవాలి, చూసుకోవాలి, మొత్తం చూసుకోవాలి. లడ్డు వచ్చేదాకా కట్టుకు తొక్కిన తర్వాత లడ్డు బల్ల మీద వేసుకోవాలి. ఆ వాయిని బల్ల మీద వేసుకుని లడ్డు కడతాం.
మరి ఇన్ని ఇయర్స్ గా చేస్తున్నారు కదా, మరి దీనికి ఒక మెషినరీ అనేది మీరు ఆల్రెడీ మనకు ఉంటే బెటర్, ఈజీ అయ్యేది కదా.
అవును ఉంది, ఈజీ అయ్యేది, కానీ పనికిరాదు కదా. ఈజీ మిషన్తో చేస్తే జిఐ ఎందుకు వస్తుంది?
ట్రూ.
జిఐ తీసేస్తారు నాకు, నేను చేయలేను, నేను చేయను, అంతే అంతే.
ఓకే, అంతే. <chuckles> ఎంత ఫ్యూచర్ లో ఎన్ని తరాలు వచ్చినా ఇలా.
మాన్యువల్ అంటే మాన్యువలే. అంతే. బాగా డిమాండ్ ఉన్నప్పుడు రోజు ఇప్పుడు నీకు అయిపోయింది అయిపోయింది అని నేను రేపు ఎక్కువ చేయలేను. మా వాళ్ళు అంతవరకే చేయగలరు, మేము అంతవరకే చేయగలం, అంతే చాలు.